Hello foodies, welcome back to Durga's Pakasala. ఈరోజు మన వీడియోలో సింపుల్ డెజర్ట్ రెసిపీని చూపించబోతున్నానండి. క్విక్గా చేసేసుకోవచ్చు. గులాబ్ జామున్ చేసి చూపించబోతున్నానండి. చాలామందికి గులాబ్ జామున్ లోపల ఉడకదు కదా, సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా చిన్న చిన్న టిప్స్ని మీతో షేర్ చేస్తూ ఈ గులాబ్ జామున్ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను రండి. గులాబ్ జామున్ని వెనిలా ఐస్ క్రీమ్తో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. సో ఈ కాంబో మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా సూపర్ సింపుల్గా గులాబ్ జామున్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. గులాబ్ జామున్ చేయడానికి నేను ఇన్స్టెంట్ గులాబ్ జామున్ పౌడర్ని యూజ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే గోధుమ పిండితో చేసుకోవచ్చు, అలాగే మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. సో అవి నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. నేను బయట సూపర్ మార్కెట్లో దొరికే గులాబ్ జామున్ ప్యాకెట్ను ఒకటి తీసుకున్నానండి. ఈ గులాబ్ జామున్ పిండిని ఒక బౌల్లో వేసుకుని పాలు వేసుకుని బాగా కలుపుకోవాలండి. నేను ఇక్కడ గోరువెచ్చని పాలతో కలుపుకుంటున్నాను, మీరు హాట్ వాటర్తో అయినా కలుపుకోవచ్చు. పిండిని ఇలా పాలతో కానీ లేదా హాట్ వాటర్తో కానీ కలుపుకోవడం వల్ల జామున్ మృదువుగా వస్తుందండి. పిండి మొత్తాన్ని కూడా ఇలా కలుపుకొని పైన ఆయిల్ వేసుకుని క్లోజ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ బౌల్తో క్లోజ్ చేస్తున్నాను, లేదు అంటే వెట్ క్లాత్తో క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న పిండిని 30 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలండి. 30 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒక్క నిమిషం పాటు బాగా రఫ్ చేసుకుంటూ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ మీరు తీసుకున్న పిండిని ఎంత సాఫ్ట్గా కలిపితే గులాబ్ జామున్ అంత సాఫ్ట్గా వస్తాయండి. పిండి కలపడంలోనూ అలాగే జామున్ చేయడంలోనే ప్రాసెస్ అనిపిస్తుందండి, కానీ సింపుల్గా చేసేయచ్చు. గులాబ్ జామున్ బాల్స్కి ఎలాంటి గ్యాప్స్ లేకుండా నీట్గా రౌండ్గా చేసుకోవాలి. అప్పుడే జామున్ పగిలిపోకుండా నీట్గా వస్తుందండి, లేదంటే పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా రౌండ్ బాల్స్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. జామున్ చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారండి చాలామంది. చేయడం వచ్చిన తర్వాత చాలా ఈజీ అని కూడా అనుకుంటారు. చాలా సింపుల్గా చేసేస్తారనమాట. గులాబ్ జామున్ బాల్స్ రెడీ చేసుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టుకుని ఈలోపు సిరప్ని రెడీ చేసుకుందామండి. ఇలా రెడీ చేసుకున్న బాల్స్ని పక్కన పెట్టుకుని ఈలోపు షుగర్ సిరప్ని రెడీ చేసుకోవాలండి.
ఒక కప్పు
పిండికి 2.5 కప్పుల షుగర్ని యాడ్ చేసుకోవాలి. కంపల్సరీగా 1:2.5 రేషియో మాత్రం కంపల్సరీగా ఉండాలండి. ఈ సిరప్లో మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలనిపిస్తే కొంచెం వాటర్ని తగ్గించి వేసుకోండి. అంటే 2.5 వేసాం కదా, సో 2 వేసుకోండి సరిపోతుంది. లేదు ఎగ్జాక్ట్గా కావాలి అనుకుంటే 2.5 వేసుకోండి.
పంచదార ఏ క్వాంటిటీ అయితే తీసుకున్నామో వాటర్ని కూడా సేమ్ క్వాంటిటీ తీసుకుని షుగర్ సిరప్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ షుగర్ సిరప్ కన్సిస్టెన్సీ స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడే జామున్కి షుగర్ సిరప్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. షుగర్ సిరప్ ఇలా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు దీనిలోకి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పొడి, అలాగే 1 టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకుని ఒక 5 మినిట్స్ పాటు బాగా మరిగించుకోవాలి. ఇలా షుగర్ సిరప్ని రెడీ చేసుకున్న తర్వాత పక్కకి దించేసి కొంచెం చల్లారనివ్వాలండి. అలాగే వీటిని డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ని వేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ మోడరేట్గా ఉండాలండి, ఎక్కువ కాగకూడదు, అలానే మరీ తక్కువగా ఉండకూడదు. జామున్ మాడిపోతుంది, లోపల ఉడకదు. సో మీడియంగా హీట్ చేసుకున్న తర్వాత వీటిలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గులాబ్ జామున్ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా రోల్ చేస్తూ వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒకేసారి కలిపేయకుండా, అన్ని జామున్స్ కూడా ఒకేసారి వేసేయకుండా 2 బ్యాచెస్గా డివైడ్ చేసుకుని వేసుకుని ఇలా ఒక్కొక్కటిగా కదుపుకుంటూ నిదానంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఫ్లేమ్ అయితే పెట్టకూడదు, లోపల ఉడకదు. గులాబ్ జామున్ ఉడకడానికి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మీకు ఈవెన్గా ఫ్రై అవుతుంది. సో అన్ని జామున్స్ కూడా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకుని ఆయిల్ నుండి సపరేట్ చేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అన్ని గులాబ్ జామున్ కూడా షుగర్ సిరప్లోకి వేసుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారనిచ్చి సర్వ్ చేసేసుకోవడమేనండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, సింపుల్గా ఎంత ఈజీగా చేసుకోవచ్చో గులాబ్ జామున్. చాలామంది భయపడుతుంటారు లోపల ఉడకదని. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా నేను చెప్పిన ఈ టిప్స్ను ఫాలో అవుతూ గులాబ్ జామున్ చేశారంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. ఈ గులాబ్ జామున్ని వెనిలా ఐస్ క్రీమ్తో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఈ కాంబోని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ కాంబో మీలో ఎంతమందికి ఇష్టమో అలాగే మీలో ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Durga's Pakasalaని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.